Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. వినాయక సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. నగరాజాత్మజ పుత్రకా నిన్నారాధనం చేసెదన్ నిగమ ప్రోక్త శుభాస్పదా సులభ నన్నేలంగదే వత్సగన్ సుగమంబౌనిల జీవనంబు మహితా శుద్ధాత్మకా చిన్మయా సుగుణాలంకృత కార్యసిద్ధియును తవ ఆరాధనం. భావము: హిమవత్పుత్రిక పుత్రక సకలారాధిత గణపతి శోభస్కర, నిన్ను సదా సేవించెదను. నన్ను దయతో సర్వదా కాపాడవలసినదిగా ప్రార్థన. శ్రీ మహాగణాధిపతయే నమః. స్వస్తి. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచన పఠన. జ్యోతిగ వెల్గుచుండెడి మహోజ్వల రూపక కార్తికేయ నే సేతును నీ పదాబ్జముల సేవన షణ్ముఖ జ్ఞానదాయక ప్రీతి మహేశ్వరుడు హరి విద్యుడవంచును మెచ్చుదారు నిన్ జోతలు బ్రోవగా కరుణ శుద్ధ పరాత్పరా నిత్య బాలక. ఆ ఆ ఆ భావము: అన్ని కార్యములందు జ్యోతిగా వెలుగొందు జ్ఞానప్రదాయక సుబ్రహ్మణ్య స్వామి, నిన్ను సేవించు భక్తుడు జ్ఞానియగును. నిన్ను సర్వదా సేవించెదను, నన్ను కాపాడమని ప్రార్థించున్నాడను. శ్రీ సుబ్రహ్మణ్య స్వామినే నమః. స్వస్తి. శ్రీరామచంద్ర సంస్తుతి ఉత్పలమాల వృత్తపద్యములో స్వీయ రచనా పఠనము. రాముని నామ సంస్మరణ రక్షణ నిచ్చును సర్వరీతులన్ ధీమతి యౌను భక్తుడు దీనత బాయును జీవితంబునన్ స్వామిని భక్తి గొల్చినను శాంతియు సౌఖ్యము చేకూరు.
సదా ప్రేముడి బ్రోచు బాపునెద భీతిని దాశరథి దయానిధి. భావం: శ్రీరాముని నామస్మరణచే సర్వదా రక్షణ కలుగును, దీనత బాయును, శాంతియు సౌఖ్యము చేకూరును, భయమనునది దూరమగును. సర్వదా శ్రీరామచంద్రుని సేవించుట క్షేమకరము, శ్రేయస్కరము. శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. స్వస్తి.